బాలీవుడ్ కథానాయిక vidyabalan పెళ్లి పెటాకులు కాబోతుందా? ఆమె పెళ్లి మూడు నాళ్ళ ముచ్చట కాబోతుందా? అవుననే అంటున్నాయి బాలీవుడ్ వర్గాలు. vidyabalan బాలీవుడ్ నిర్మాత, వ్యాపారవేత్త సిద్ధార్థ్ రాయ్ కపూర్ని 2012లో పెళ్లి చేసుకుంది. సిద్ధార్థ్ రాయ్కి గొప్ప ఫ్లాష్ బ్యాక్లే ఉన్నాయి. టాప్ హీరోయిన్లందరికీ మామూలుగా సెకండ్ హ్యాండ్ భర్తలే దొరుకుతారన్న అభిప్రాయం ఉంది. అయితే vidyabalan కి మాత్రం థర్డ్ హ్యాండ్ భర్త దొరికాడు. సిద్ధార్థ్ రాయ్ చిన్న వయసులోనే తన క్లాస్మేట్ ని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆమెకు విడాకులిచ్చాడు. ఆ తర్వాత టీవీ సీరియల్ నిర్మించే ఒక ఆమెని పెళ్లి చేసుకున్న సిద్ధార్థ్ 2011లో ఆమెకు కూడా విడాకులిచ్చాడు. 2012లో vidyabalanని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఈ జంట కూడా విడాకులు బాటలో పయనిస్తుందని సమాచారం. పిల్లల్ని కనాలని సిద్ధార్థ్ కోరుకుంటుంటే vidyabalan మాత్రం అప్పుడే నాకు పిల్లలేంటి అంటుందట. ఈ విషయంలో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయట. అలాగే గత ఏడాది vidyabalan విదేశీ పర్యటనలోని బిజీగా ఉంది. దాంతో సిద్ధార్థ్ రాయ్ ఒక కొత్త హీరోయిన్ కి చేరువయ్యాడట. ఇది vidyabalan కి ఆగ్రహం తెప్పించిందట. ఇలా వివిధ కారణాల వల్ల వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నట్లు బాలీవుడ్ వర్గాల సమాచారం.